భారత్ మాతాకి జై. పార్లమెంట్ ఎలక్షన్స్ రాబోతున్నాయి. తెలంగాణలో తొమ్మిది పార్లమెంట్లకు అభ్యర్థుల్ని ఖరారు చేశారు భారతీయ జనతా party. మహబూబ్నగర్ సీటుకు ఇంకా అభ్యర్థిని నిర్ణయించలేదు. అయితే పోటీ చాలా ధీటుగా ఉందని దీన్ని పోస్ట్పోన్ చేసినట్టు తెలుస్తుంది. నేను ఇంతకుముందే రెండుసార్లు టికెట్ ఆశించి party నిర్ణయం మేరకు త్యాగం చేశాను కాబట్టి రెండు వేల పద్నాలుగులో పంతొమ్మిదిలో ఈసారి తప్పకుండా నాకే అవకాశం వస్తుందని భావిస్తున్నాను. ఇలాంటి అంశాలని పరిశీలనలో ఉంచుకున్నారు కాబట్టి ఈ నిర్ణయాన్ని ఇంకా తీసుకోలేదు. కాబట్టి ఈ నేపథ్యంలో బీసీ క్యాండిడేట్ అయిన నేను రెండుసార్లు త్యాగం చేసినందుకు కాను ఈసారి తప్పకుండా నాకే అవకాశం వస్తుందని సంపూర్ణంగా విశ్వసిస్తున్నాను. భారత్ మాతాకి జై.